హిండెన్బర్గ్ వ్యవహారంలో సెబీ మాజీ చీఫ్ మాధబి పూరి బచ్కు భారీ ఊరట దక్కింది. అదానీ షేర్ల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమెకు లోక్పాల్ క్లీన్ చిట్ ఇచ్చింది. మాధబి పూరి బచ్ పై వచ్చిన ఆరోపణలకు తగిన ఆధారాల్లేవని కొట్టిపారేసింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధబి పురి బచ్కు, ఆమె భర్తకు వాటాలు ఉన్నాయని హిండెన్బర్గ్ రీసెర్చ్ గతేడాది ఆగస్టులో విడుదల చేసిన నివేదికలో ఆరోపించింది. దీనిపై తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా లోక్పాల్కు ఫిర్యాదు చేశారు. హిండెన్బర్గ్ ఆరోపణలను బచ్ దంపతులు తోసిపుచ్చారు. మార్కెట్ నియంత్రణ సంస్థ విశ్వసనీయత, వ్యక్తిత్వ హననానికి షార్ట్ సెల్లర్ సంస్థ పాల్పడుతోందని ఆరోపించారు. అదానీ గ్రూప్ కూడా ఈ ఆరోపణలను తోసిపుచ్చింది. దీనిపై విచారణ జరిపిన లోక్పాల్ తాజాగా తీర్పు వెలువరించింది. ఆమెపై వచ్చిన ఆరోపణలకు ఆధారాల్లేవంటూ లోక్పాల్ చైర్పర్సన్ జస్టిస్ ఏఎం ఖాన్విల్కర్ నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల ధర్మాసనం స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై రెండు మార్చి రెండున సెబీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి మాధవీపురి బచ్ గడువు పూర్తి కావడంతో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదవీ విరమణ చేశారు.